ఈరోజు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా దర్శి ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణంలో యోగాంధ్ర కార్యక్రమం ఉత్సాహంగా జరిగింది. ఈ కార్యక్రమంలో దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ గారు, మాజీ M L A Narapasetti Paparao, municipal chairman Pichaiah, C I Ramarao, commissioner Maheswararao, tahsildar Shravan Kumar, M P D O Krishnamurthy, T D P, B J P, Janasena పార్టీలకు చెందిన రాజకీయ ప్రముఖులు, అన్ని డిపార్ట్మెంట్స్ల అధికారులు, ఉద్యోగులు, వివిధ పాఠశాలల, కళాశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు, దర్శి టౌన్కు చెందిన ప్రజలు స్వచ్ఛందంగా వేలాదిగా పాల్గొన్నారు.
గారు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం కొనసాగుతూ ఉంది. మరి ఈ జ్యోతి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొన్నట్లయితే మీకున్నటువంటి ఆరోగ్యపరమైన సమస్యలు ఖచ్చితంగా దూరం అవుతాయి. ఇది శాస్త్రపరంగా నిరూపించబడినటువంటి సత్యం.
సంగో మనసి జానతాం దేవా భాగం యదా పూర్వే దేవా భాగం యదా పూర్వే సంజానాన ఉపాసతే. Ready, begin. ఓ గాలిని తీసుకుంటా తల భాగాన్ని స్ట్రైట్ తీసుకొని రండి. ఇది ఒక చక్రం. అగైన్ ఒకసారి గాలిని తీసుకుంటా తలని స్ట్రైట్ కి తీసుకొని రండి. గాలిని వదులుతా తలని లెఫ్ట్ సైడ్ వంచండి. భుజాన్ని పైకి లేపవద్దు. కుడివైపు ప్రెజర్ని గమనించండి అందరూ కూడా. చేతి మధ్య వేలికలు అందరూ చూడండి. Ready, one two three four five six seven eight nine ten. Relax. నిదానంగా పైకి.